నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. మహిళలకు రెండు తెలుగు రాష్ట్రాలు అందిస్తున్న ఉచిత బస్సు పథకాలపై మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఉచితాలు ఎవరు అడిగారని ప్రశ్నించారు. ఉచితాలపై కాకుండా రాష్ట్ర అభివృద్ధి కోసం సంపద సృష్టించే మార్గాలు చూడాలని సూచించారు. అప్పులు తెచ్చి ఉచితాలు ఇవ్వటం సరికాదని ఘాటు వ్యాఖ్యలు చేశారు. విద్య, వైద్యం తప్ప మిగతావి ఉచితంగా ఇవ్వకూడదని అన్నారు. ఇలాంటి ఉచిత పథకాలు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై ప్రతికూల ప్రభావం చూపుతాయని గతంలో కూడా వెంకయ్యనాయుడు ఆందోళన వ్యక్తం చేశారు. తెలంగాణ ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు పథకం అమలు చేస్తున్న విషయం తెలిసిందే. మొదట ఈ పథకాన్ని కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అనంతరం తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ ఉచిత బస్సు హామీ ఇచ్చి గెలిచిన తర్వాత అమలు చేస్తోంది. ఇక తెలంగాణ దారిలోనే ఆంధ్రప్రదేశ్ కూడా ఈ ఏడాది ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తోంది. దీంతో పాటు రెండు తెలుగు రాష్ట్రాలు పలు ఉచిత పథకాలను అందిస్తున్నాయి. అయితే ప్రభుత్వాలు అమలు చేస్తున్న ఈ ఉచితాలపై మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఉచితాలు ఇవ్వమని ఎవరు అడిగారని ప్రశ్నించారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఇస్తున్న ఉచిత పథకాలను ఉద్దేశించి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు మాట్లాడారు. ఉచిత బస్సు ఇవ్వండి, అందులో తాము తిరుగుతామని మహిళలు అడిగారా అని ప్రశ్నించారు. మరి ప్రభుత్వాలు ఎందుకు ఉచిత పథకాలు తీసుకొస్తున్నాయని అన్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం సంపద సృష్టించే మార్గం చూడాలి, కానీ ఇలా అప్పులు తెచ్చి ఉచితాలు ఇవ్వటం సరికాదన్నారు. గుంటూరు తెనాలిలో నిర్వహించిన సేవాజ్యోతి పురస్కార ప్రధాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వెంకయ్యనాయుడు ఈ మేరకు వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వం ఏదీ కూడా ఉచితంగా ఇవ్వకూడదనేది తన అభిప్రాయం అని చెప్పారు. అయితే ఇలా ప్రజలకు ఉచితాలు ఇస్తే తనకేమీ నష్టం కాదని చెప్పారు. కానీ ఉదయం ఉచిత పథకాలు ఇచ్చి సాయంత్రం మద్యం రూపంలో ప్రభుత్వాలు మళ్లీ ప్రజల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నాయన్నారు. అయితే ఇది నవ్వులాట కాదని భయంకరమైన నిజమని అన్నారు. పేద ప్రజలకు విద్య, వైద్యం మాత్రమే ఉచితంగా ఇవ్వాలని వెంకయ్యనాయుడు చెప్పారు. మిగతావి ఏవి కూడా ఉచితంగా ఇవ్వకూడదని చెప్పారు. ఈ విషయంలో రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆలోచించాలని సూచించారు. గత నెలలో కూడా వెంకయ్యనాయుడు ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణంపై ఇలాంటి వ్యాఖ్యలే చేశారు. ఉచిత పథకాలు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై ప్రతికూల ప్రభావం చూపుతాయని, అప్పుల ఊబిలోకి నెట్టేస్తాయని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఉచిత పథకాలపై కాకుండా విద్యా, వైద్యంపై దృష్టి సారించాలని చెప్పారు. అంతేకాకుండా పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించకూడదు అని చెప్పారు. పార్టీ మారితే పదవులకు రాజీనామా చేయాలని వెంకయ్యనాయుడు డిమాండ్ చేశారు. మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.